బాలక, మీ అమ్మా నాన్నలు మీకు మేమెవరో చెప్పలేదా? మహారాజు కృష్ణదేవరాయలం మహాసామ్రాటులం చెప్పలేదా?
మీరు కాదని అన్నా అయినా మీరు మహారాజులానే అనిపిస్తారు. కానీ కేవలం పేరుకి మాత్రమే, మానసికంగా కాదు. తమరి మనసు నాలాంటి చిన్న బాలుడి కంటే కూడా చిన్నది. అందుకే మీరు నన్ను ఈ సింహాసనం మీద కూర్చోకుండా ఆపుతున్నారు.
చాలు చాలు బాలక, నువ్వు బాలుడువనే ఒప్పుకుంటాను, కానీ నీ హద్దుల్లో నువ్వు ఉండటం నేర్చుకో. ఇంకొక్క మాట కూడా నీ నోటి నుంచి వచ్చిందంటే మేము సహించము.
ఈ బాలుడు తాతయ్య తాతయ్య అంటూ విసిగిస్తున్నాడు.
అమ్మా చిన్న, నేను నీకోసం ఎంచుకున్న కృష్ణదేవరాయలు ఇతనేనా, లేక ఇతను ఇంకొకరా?
లేదు లేదు నాన్నగారు, మీ బెంగ అర్థం లేనిది. మహారాజీ మధ్య కొంచెం ఆందోళనగా ఉంటున్నారు, ఏదో ఆలోచనలో ఉంటున్నారు, అంతకు మించి ఇంకేమీ లేదు. ఇక నువ్వు నాతో పాటు పద. రండి నాన్నగారు.
ప్రణామాలు తల్లి. నువ్వే చూసావు కదా, మహారాజు ఎంతో సాధారణ విషయానికే అసాధారణంగా ప్రవర్తిస్తున్నారు. అది కూడా ఎంతో కోపానికి లోనై. అది ఆయన స్వభావానికి పూర్తిగా విరుద్ధం.
కాళీమాత, నేను ఈ నగరంలో కొత్త. నాకిక్కడ ఒక్కరే స్నేహితురాలయ్యింది. తను కూడా నా మీద కోపంగా ఉంది. నా వల్ల తన ఆట బొమ్మ పగిలిపోయింది. ఎవరైనా ఆట బొమ్మ వెతికిపోతే అంతగా కోప్పడతారా? తను నన్ను కోప్పడినంతగా నేను నా కొత్త స్నేహితురాలికి ఎలా చెప్పాలి? కోపం మన మనుషులకు ఎంత పెద్ద శత్రువు అవుతుందో. ఒకవేళ తన కోపం శాంతించుకుంటే ఇప్పుడు ఏమవుతుంది తల్లి?
అమ్మా, మహారాజు అలా కోప్పడ్డం ఒకవేళ మరో శత్రువు అంటే క్రోధం దాడి కాదు కదా. ఒకవేళ ఇదే నిజమైతే మహారాజు మళ్లీ ఆపదలో పడిపోగలరు. పోయినసారి చిత్రాంగద వచ్చి లోభంలో ఇరికించే ప్రయత్నం చేసింది. ఈసారి క్రోధం ఏ రూపంలో రావచ్చు? కొంపదీసి ఆ సోము? లేదు లేదు లేదు, తను అమాయకుడు, పైగా పసి బాలుడు. ఇక కోపం ఎప్పటికీ అమాయకపు పసి రూపంలో ఉండదు.
మీరు పండితరామగారే కదా? ఏంటిది ఏంటిది అష్టదిగ్గజ? నేను ఇంకా మా అమ్మ నాన్నలు మీకు పక్కింటి వాళ్ళం. మేమింతకు ముందు మదురైలో ఉండేవాళ్ళం. కానీ నాన్నగారికి వ్యాపారం ఇక్కడ మొదలైన కారణంగా మేమిప్పుడు ఇక్కడ ఉండడానికి వచ్చేసాం.
అవునా? ఇంత ముద్దు ముద్దుగా మాట్లాడుతున్న పాపకు ఒక అందమైన పేరు కూడా ఉంటుందిగా.
ఆ ఉంది కదా, మాలతి. సరే, నేనిక వెళ్తాను. నేను నా గృహకార్యం పూర్తి చేయాలి, లేదంటే గురువర్యులు బాగా కోప్పడతారు.
అలాగే. ఈమె వల్ల గుర్తొచ్చింది, మహారాజు నాకు కూడా అనువాద పని సమయానికి పూర్తి చేయమని ఆదేశించారు. ఒకవేళ సమయానికి పూర్తి చేయలేదంటే అయ్య బాబోయ్. వస్తాను తల్లి.
మహారాజా.
మావయ్య గారు, మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాము, మీరు మమ్మల్ని కృష్ణదేవరాయలు అంటూ సంబోధించండి.
అలాగే, అది మీ ఇష్టం. కృష్ణదేవరాయలు గారు, ఈ పూలకుండీని మీరు ఎప్పటికీ భద్రంగా దాచిపెట్టుంచారా? దీన్ని నేను మీకు వివాహం కానుకగా ఇచ్చాను.
అంటారు కదా, ఎవరు తమ వివాహాన్ని భద్రంగా దాచుకోవాలో వాళ్ళు వివాహంలో లభించిన కానుకల్ని కూడా భద్రంగా దాచుకోవాలి. లేదంటే వివాహమే కానుకగా తయారైపోతుందని.
నాన్నగారు, మహారాజుకి పూలకుండి, దీని నగిషి, అలాగే దీని హస్తకళ రెండూ చాలా ఇష్టం.
ఈ పూల కుండి నాకు కూడా బాగా నచ్చింది.
బాలక, జాగ్రత్త బాలక, ఉద్దండ బాలక, నువ్వెందుకు ఇలా చేశావు? మాకు కానుకగా వచ్చిందది.
మహారాజా, కోపంతో మీకు విడదీయరాని స్నేహముంది. అలాగే ఆ పండితులు గారు చెప్పినట్టు కోప్పడే మనుషులు ఆ సింహాసనానికి యోగ్యులే కారట.
ఈ అమాయక మొహం అలాగే కఠిన గొంతు ఉన్న ఈ బాలుణ్ణి మామయ్య గారికి భవనంలోకి తీసుకురావాల్సిన అవసరమే ఉంది. ఇతని ప్రతి మాట మా సహనాన్ని పరీక్షిస్తోంది.
ఈ ఈగ లోపలికి ఎలా వచ్చింది? దీన్ని రానిచ్చింది ఎవరు లోపలికి?
కృష్ణదేవరాయలు గారు, అది కేవలం ఒక ఈగ మీ అనుమతి తీసుకుని ఎలా వస్తుంది?
ఎందుకంటే ఇది మమ్మల్ని
మహారాజా!
ఈగను ప్రపంచంలోనే అందరికంటే సోమరి వ్యక్తి కూడా చంపగలడు. ఈయన మహారాజు అయ్యుండి కూడా ఒక ఈగను చంపలేకపోతున్నాడు.
శాంతించు బాలక. అయ్యో
బాలుడా, శాంతించు. లేదంటే మహారాజు నీకు మిరియాల కషాయం తాగాలని శిక్ష విధిస్తాడు.
ఈగ, నీకు ధన్యవాదాలు. ఆయన నన్ను తన సింహాసనం మీద కూర్చొనివ్వలేదు. ఇక నువ్వు ఈయన సింహాసనం మీద ఈయన్నే కూర్చొనివ్వలేదు.
బాలక,
సైనికులారా, ఈ బాలుని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి.
ఆగండి. బాలుడే కదా మహారాణి చిన్నాదేవి, తనను ఇక్కడే ఉండనివ్వండి. ఎందుకంటే మేము ఇప్పుడు ఈ ఈగను అంతం చేయబోతున్నాము. ఇక తను తన కళ్లతో అది చూడాలని మా కోరిక. ఇప్పుడు చూడండి.
మహారాజా!
అమ్మ చిన్న, అసలు ఇక్కడేం జరుగుతుంది? కేవలం ఒక ఈగే కదా. మహారాజుకి తన కోపం మీద నియంత్రణ లేదు. తను మీతో కూడా ఇలాగే ప్రవర్తిస్తాడా?
లేదు లేదు నాన్నగారు, ఈయన స్వభావం సేవకులను కూడా ప్రేమించే రకం. కేవలం కొన్ని రోజుల నుంచి ఆందోళనగా ఉన్నారు.
నేను దాన్ని వెళ్ళగొట్టేశాను, దాన్ని తరిమేశాను. ఇదిగో తీసుకోండి. గుర్తుంచుకోండి, ఈ రోజు నుంచి ఒక్క చిన్న ఈగైనా సరే మా రాజభవనంలోకి ప్రవేశించడానికి వీల్లేదు. వెళ్ళండి.
నాన్నగారు, నాకేమనిపిస్తుందంటే ఈ సమయంలో మహారాజుకి ఏకాంతమే ప్రశాంతత కలిగిస్తుందనిపిస్తుంది. మనం ఈయన్ని ఒంటరిగా వదిలేయడమే మంచిది. మనం వెళ్దాం, పదండి.
మహారాణి గారు, నేను విజయనగరాన్ని చూడాలనుకుంటున్నాను. అలాగే పండితరామగారు కూడా నన్ను వాళ్ళింటికి రమ్మని ఆహ్వానించారు.
అలాగే, కానీ నువ్వొక్కడివే వెళ్ళడానికి వీల్లేదు. నువ్వొక సైనికుడి వెంట వెళ్ళాలి. సైనిక, బాలుడికి విజయనగరాన్ని చూపించండి. అలాగే పండిత రామకృష్ణ గారి నివాసానికి తీసుకెళ్ళండి.
ఎక్కువగా భోజనం చేయడం వల్ల ఆయాసం వస్తోంది. రండి శిష్యులారా, ఇలా వచ్చి నా కాళ్ళు చేతులు పట్టండి. రండి.
ఏంటి గురువుగారు, తమరి కాళ్ళు చేతులు రోజు మేము పడుతూనే ఉన్నాం కదా.
ఈ ఒక్కసారి గొంతు నొక్కే అవకాశమైనా ఇవ్వండి, అది కూడా నొక్కేస్తాం.
వచ్చి నొక్కండి. ఏమన్నారు? ఏమన్నారు?
ఏం లేదు గురువుగారు, తమరి కాళ్ళు చేతులు పట్టడమే మా జీవితాలకున్న ఒక్కగానొక్క లక్ష్యం. అవే పట్టనివ్వండి, మాకు అందులోనే ఆనందం దొరుకుతుంది.
ప్రణామాలు గురువర్య.
అయ్యో రామకృష్ణ పండితుడా, మీరెప్పుడూ కూడా పిలవని ఆపదలా వచ్చి పడుతూ ఉంటారు. నాకు ఆయాసంగా ఉంది, విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను, మీరు వచ్చేశారు. తమరి ఈ అనువాదం ఉంది కదా, నాకు ఒక పెద్ద తలనొప్పిలా మారిపోయింది.
ఏం పర్వాలేదు గురువర్య, మీరు విశ్రాంతి తీసుకోండి. ఆ తర్వాతే మనం ఈ పని మొదలు పెడదాం, సరేనా?
ఏమైంది గురువుగారు? అనువాదం మొత్తం పండిత రామకృష్ణ గారే చేస్తారు కదా. మా గురువుగారు కేవలం కాస్తంత సహాయం చేస్తారంతే. అందులో కూడా ఆయనకి విశ్రాంతి తీసుకునే నాటకం కావాలి.
నోరు మూసుకోండిరా మూర్ఖులారా,
ఏమన్నారు? మూర్ఖులమా? మీరు మూర్ఖులు అనడం వల్లనే దర్బారులో అందరి ముందు మేము పరిహాసానికి పాత్రులుగా మారిపోయాం గురువుగారు. ఇక నుంచి మూర్ఖులు అనడానికి వీల్లేదు. వీల్లేదంటే వీల్లేదంతే.
నేను నీ నాలుక పీకి పారేస్తాను.
అంతకు మించి మీరు ఇంకేం చేయగలరని?
తనేమంటున్నాడో నువ్వు విన్నావా?
నిజం చెప్పాడు, పూర్తిగా నిజమే చెప్పాడు మణి. తమరికున్న ఈ లక్షణం గురించే మీకు వివరిస్తున్నాడు మణి.
ఏంటి
లేదులేండి, కేవలం మీరు మాత్రమే తెలివైన వాళ్ళు. మణి మూర్ఖుడు కదా. గేదె ముందు నాగస్వరం ఊదటం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని వాడికి తెలియదు కదా.
గేదెనా? నువ్వు నన్ను గేదె అని అన్నావా?
క్షమించండి గురువుగారు, తప్పుగా అనిపించిందా మీకు? మీకు కాదు, పాపం ఆ గేదెకి తప్పుగా అనిపించుంటుంది. తమరికేం తప్పుగా అనిపిస్తుందిలేండి.
వదిలిపెట్టను, నేను మిమ్మల్ని వదిలిపెట్టను.
గురువర్య, గురువర్య ఆగండి, దయచేసి శాంతించండి, శాంతించండి.
నేను శాంతించను రామకృష్ణ పండితుడా, ఇప్పుడు ప్రళయం వస్తుంది.
రానివ్వండి ప్రళయాన్ని.
రానివ్వండి ప్రళయాన్ని.
ధనిమణి, మీరిద్దరైనా శాంతించండి, దయచేసి మీ కోపాన్ని నియంత్రణలో ఉంచుకోండి, సరేనా?
పండిత రామకృష్ణ గారు, మీరు మా మధ్యలోకి రాకండి.
ఈరోజు మేము ఎవరి మాట వినం.
శిష్యుల్ని మా గురువుగారు పనివాడలా చూస్తున్నారు.
నేను నా కోపాన్ని నియంత్రణలో ఉంచుకోను. నేనిప్పుడు వీళ్ల శరీరంలోని ఒక్కొక్క ఎముక విరగొట్టినంత వరకు నేను శాంతించలేను. నా కర్ర ఎక్కడుంది?
ఆగండి గురువర్య, గురువర్య ఆగండి.
ఎక్కడుంది నా కర్ర?
అయ్యో, మీరైనా ఊరుకోవచ్చు కదా.
నా కర్ర ఎక్కడుంది?
ఈశ్వర, ఈ సమయంలో నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది. ఈ క్రోధం విజయనగరానికి ఎలాంటి ఆపద తీసుకొస్తుందో ఏంటో.
అసలు నా కర్ర ఎక్కడుంది?
ఈరోజు మీ కర్ర దొరకదు.
ఎక్కడుంది నా కర్ర?
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు. మహారాణి చిన్నాదేవి గారితో వచ్చిన బాలుడు తమరి నివాసానికి రావాలనుకున్నాడు. అందుకే మహారాణి గారి ఆజ్ఞతో నేను తనను తీసుకొచ్చాను.
అరే లామా, నువ్వు వచ్చేసావా?
పండిత రామకృష్ణ గారు, ధన్యవాదాలు మీరు నన్ను ఆహ్వానించినందుకు. అలాగే మీ కారణంగానే నాకు గుండప్ప లాంటి మిత్రుడు దొరికాడు.
చూడు లామా, నా కొత్త ఆట బొమ్మ ఇతనే ఇచ్చాడు. ఇక దీని ధ్వని నా గంటల కంటే కూడా ఎక్కువ మధురంగా ఉంది.
సరే, చాలు చాలు చాలు. అలాగే శారదా, వెళ్ళి మంచినీళ్ళు తీసుకునిరా.
మీరెక్కడికి వెళ్తున్నారు?
ఈయనకి మంచినీళ్ళు తీసుకురావడానికి.
నేను కేవలం ఇదే తెలుసుకోవాలనుకున్నాను. మీరాయనకు భార్యే కదా, ఎవరో సేవకురాలు కాదు కదా. ఇన్ని పనులు చేస్తున్నారు, అది చాలక ఈయన ఆదేశాన్ని కూడా పాటిస్తున్నారు.
ఇవ్వండి.
ముందు మంచినీళ్ళు ఇవ్వు, తర్వాత చెంబిస్తాను కదా.
నేను చెంబునివ్వమని కాదు, నాకు మాట ఇవ్వమని చెప్తున్నాను. నాకు మాట ఇవ్వండి, నన్ను ఏ పని కోసం కూడా ఎలాంటి ఆదేశాన్ని ఇవ్వరని. అన్నట్టు నన్ను ఈ రోజంటే మంచినీళ్ళు అడిగారు, నన్ను ఇంకెప్పుడు మంచినీళ్ళు అడగద్దు.
అలాగే, నువ్వు అడగకుండానే మంచినీళ్ళు తెచ్చివ్వు, అడగాల్సిన అవసరమే ఉండదు కదా అప్పుడు. నువ్వెందుకు అంత కోపగించుకుంటున్నావు? నేనే స్వయంగా మంచినీళ్ళు తెచ్చుకుంటాను.
లామా, లామా, ఇది చూడు.
ఈరోజు మీకు మిమ్మల్ని మంచినీళ్ళు తీసుకోమన్నందుకు మీరు ఎంగిల్ నీళ్లు తెచ్చి నా మీద పారబోస్తారా? ఇప్పుడు నేను మరోసారి స్నానం చేయాల్సి ఉంటుంది.
భగవంతుడా,
నేనెందుకు? మీకే నేను స్నానం చేయిస్తాను.
ఎందుకు ఇలా చేసావు? నీకు తెలుసు కదా నేను కేవలం ఒకటేసారి స్నానం చేస్తానని, రెండోసారి స్నానం ఎందుకు చేయించావు? నోర్మి, నువ్వెందుకు నవ్వుతున్నావు?
బావుంది మిత్రమా, వీళ్లకు తెలియనే లేదు అన్నిటికంటే ముందు నీళ్లు శారద మీద నీ తప్పు వల్లనే పడ్డాయని.
శారదా, ఈ గుండప్పని పట్టుకో. ఏయ్, తప్పించుకుని ఎక్కడికి పారిపోతావు గుండప్ప?
లామా, నువ్వెందుకు ఇలా చేశావు?
ఇప్పుడు ఆనందంగా ఉందా? అభ్యంగన స్నానం చేస్తే.
పండిత రామకృష్ణ గారు, బాలుడు రాజభవనానికి తిరిగి వెళ్లాల్సిన సమయమైంది.
ఆహా, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి.
లేపు మళ్ళీ లావాలి మిత్రమా.
అలాగే మిత్రమా.
ఈ బాలుడు ఉండడం అలాగే ఆటబొమ్మ ధ్వనికి క్రోధానికి ఏదైనా సంబంధం లేదు కదా? లేదు లేదు లేదు, ఇందులో ఈ బాలుడు తప్పే ఉంది. తన తప్పేం లేదు. తప్పంతా ఈ బాలుడి మీద కోప్పడుతున్న వాళ్లదే. అబ్బా, వస్త్రాలు మార్చుకోవాల్సి ఉంటుంది.
పండిత రామకృష్ణ గారు, త్వరగా లేవండి, దర్బారుకు పదండి.
పదండి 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 పదండి. ఆగాగాగా, ఒక క్షణం. మీరు ఇలాంటి సమయంలో అకస్మాత్తుగా నా నివాసానికి
రావాల్సి వచ్చింది, కారణం కొంచెం అలాంటిదే.
మంత్రిగారు, ఆలస్యం చేయకుండా నేను బయలుదేరడానికి ఏర్పాట్లు చేయండి.
చెప్పండి మహారాజా.
నేను నా కూతుర్ని ఈ ప్రదేశంలో వదిలిపెట్టలేను. తనిక్కడ సుఖంగా లేదు, అలాగే సురక్షితంగా లేదు. ఆ ప్రదేశం నా కూతురి అత్తారిలైనా సరే కృష్ణదేవరాయల ఈ ప్రవర్తన నేను ఇంకా సహించలేను.
ప్రణామాలు మహారాజా. అనుమతి లేకుండా మీ మధ్య మాట్లాడుతున్నందుకు క్షమించండి. కానీ అంతగా ఏం జరిగిందని మీ అల్లుడు మహారాజు శ్రీకృష్ణదేవరాయల గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారు?
పండిత రామకృష్ణ గారు, ప్రత్యక్షానికి సాక్ష్యం అనేది అవసరం ఉండదు. అందుకే మీరు స్వయంగా చూస్తే మీకే అర్థమవుతుంది ఈ భవనంలో ఏం జరుగుతుందో.
ఈశ్వరా, సైనికుడు అనర్థం జరిగింది అన్నాడు. ఇక్కడ పెద్ద మహారాణి నాన్నగారు మహారాజు గురించి అలాంటి అశుభ మాటలు మాట్లాడుతున్నారు. అమ్మా, ఇది
నేను నా కల్లో కూడా అనుకోలేదు ఒకరోజు నేనే స్వయంగా నా వంటకాలు తినాల్సి ఉంటుందని.
చీ చీ చీ, యాక్, తూ తూ తూ. హే ప్రభు, ఒకవేళ ఈ వంటకాలను నువ్వు తీసుకెళ్లకుంటే నన్నే తీసుకెళ్ళు. నేను ఇవి తినలేను.
రామా, అంతగా ఏం నిస్సహాయత వచ్చింది? చిన్న మహారాణి స్వయంగా ఆవిడ వండిన వంటలే తినాల్సొచ్చేలా ప్రేరేపించింది.
నేను అదే ఆలోచిస్తున్నాను బంధు. ఈ రోజు వరకు జరగనిది ఈ రోజు ఏ కారణం వల్ల జరిగింది?
వెళ్ళిపో వెళ్ళమ్మ కాకి, వెళ్ళిపో వెళ్ళమ్మ కాకి, వెళ్ళమ్మ వెళ్ళు వెళ్ళు, వెళ్ళిపో వెళ్ళమ్మ కాకి, వెళ్ళిపో వెళ్ళమ్మ కాకి, వెళ్ళమ్మ కాకి, వెళ్ళమ్మ వెళ్ళు వెళ్ళు.
ఈ పెద్ద మహారాణి గారికి ఏమైంది? ఇంత విచిత్రమైన పాట ఎందుకు పాడుతున్నారు? జగన్మాత, అసలు ఈ భవనంలో ఏం జరుగుతుంది? నా కళ్ళు ఈ మహారాణులిద్దరినీ ఇలాంటి అవిశ్వసనీయ పరిస్థితిలో చూస్తున్నాయి. ఏదైనా అనర్థం జరగలేదు కదా?